Welcome to our channel. ఈరోజు మనం Indian Geography భారత భూగోళ శాస్త్రం అనే సబ్జెక్ట్లో రవాణా అనే టాపిక్లో కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, భారతదేశంలో పొడవైన ప్యాసింజర్ రైలు మార్గం ఏ పట్టణాలను కలుపుతుంది? Answer B Jammu Tawi Guwahati. Next question, భారతదేశంలో అత్యంత ఎత్తుగా ఉన్న రహదారి ఏ రెండు ప్రాంతాలను కలుపుతుంది? Answer A Leh Manali. Manali Himachal Pradesh, Leh అనేది లద్దాఖ్. నెక్స్ట్ క్వశ్చన్, బకింగ్హామ్ కాలువ ఏ రెండు రాష్ట్రాలను కలుపుతుంది? Answer B Andhra Pradesh Tamil Nadu. Next question, భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విమానాశ్రయం ఎక్కడ కలదు? Answer C Nagpur, Maharashtra. Next question, భారతదేశంలో ఏ ప్రధాన నౌకాశ్రయం సహజమైనది? భారతదేశంలో ఏ ప్రధాన నౌ నౌకాశ్రయం సహజమైనది కాదు? Answer D Paradip. Mumbai, Kochi, Mangaluru ఇవన్నీ కూడా సహజ నౌకాశ్రయాలు. ఒక పారదీప్ మాత్రం సహజమైనది కాదు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో గల రైల్వే జోన్లు? ఆన్సర్ సి ప్రస్తుతం పద్దెనిమిది రైల్వే జోన్లు కలవు. నెక్స్ట్ క్వశ్చన్, ఈశాన్య రైల్వే ఈశాన్య రైల్వే ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer B Gorakhpur. Next question, భారతదేశంలో అతిపెద్ద రైల్వే జోన్? మధ్య రైల్వే, సెంట్రల్ రైల్వే. ఇది అతిపెద్ద రైల్వే జోన్, భారతదేశంలో పురాతనమైనది కూడా. ప్రధాన కార్యాలయం ముంబైలోని Chhatrapati Shivaji Maharaj terminal. Next question, భారతదేశం యొక్క అత్యంత ఉత్తర దిక్కున ఉన్న railway station? Answer A Jammu Tawi. Next question, కొండ ప్రాంతంలో కొండ ప్రాంతంలో ఏ గేజ్ రైలు నడుస్తుంది? Answer C narrow gauge.
Next question, భారతదేశపు అతిపెద్ద మరియు అత్యాధునికమైన ఓడరేవు? Answer A Mumbai port. Next question, Kanyakumari మరియు జమ్మూ తావి మధ్య నడిచే రైలు? Answer A Himsagar Express. Next question, Kanchenjunga Express వేటి మధ్య నడుస్తుంది? Answer A Howrah Guwahati. Next question, ఒకటో నెంబరు జాతీయ రహదారి ఏ ఏ నగరాలను కలుపుతుంది? Answer C Delhi Amritsar. Next question, Andaman Nicobar దీవులకు వర్తించే postal index number? Answer C seven. Next question, Prashanti Express రైలు ఏ ఏ నగరాల మధ్య నడుస్తుంది? Answer B Visakhapatnam Bengaluru. Next question, భారతదేశంలో గల స్వేచ్ఛ వ్యాపార నౌకాశ్రయం? Answer A Kandla. Next question, భారతదేశంలో ఏ రాష్ట్రానికి అత్యంత పొడవైన రహదారులు కలవు? Answer C Maharashtra. Next question, ఏ జాతీయ రహదారి ఆగ్రాను బొంబాయిని కలుపుతుంది? Answer C N H three. Next question, భారతదేశంలోని ఏ నగరంలో విక్టోరియా టెర్మినల్ మరియు చర్చిగేట్ రైల్వే స్టేషన్లు ఉన్నాయి? Answer B Mumbai. Next question, Jawaharlal Nehru Port Trust ఎక్కడ ఉంది? Answer D Mumbai. Next question, భారతదేశంలో పెద్ద ఓడరేవుల సంఖ్య? Answer D thirteen. Next question, తూర్పు తీరమున ఏర్పడిన కృత్రిమ నౌకాశ్రయం ఎక్కడ ఉంది? Answer B Chennai. Next question, నాలుగు కంటే ఎక్కువ డివిజన్లు కలిగి ఉన్న railway zone? Answer D North Eastern Frontier Railway.
Next question, Andhra Pradesh, Orissa, Tamil Nadu రాష్ట్రాలను కలుపుతూ తూర్పు తీరాన పొడవుగల జాతీయ రహదారి? Answer D N H sixteen. Next question, మొట్టమొదటి రైల్వే లైన్ ముంబై థానే మధ్య ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? Answer B eighteen fifty three. Next question, two thousand లెవెన్లో దక్షిణ భారతదేశంలో మొదటి మెట్రో రైలు సర్వీసులు ఏ నగరంలో ప్రారంభమయ్యాయి? Answer D Bengaluru. Next question, దక్షిణ మధ్య రైల్వే కేంద్ర కార్యాలయం? Answer A Secunderabad. Next question, Garuda దేనికి సంబంధించినది? ఆన్సర్ ఏ ఎయిర్లైన్స్, ఎయిర్లైన్స్కి సంబంధించింది గరుడ. లాస్ట్ క్వశ్చన్, అరేబియన్ రాణి అని ఏ ఓడరేవుని పిలుస్తారు? ఆన్సర్ ఏ కొచ్చి. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.